ఒకరోజు నకులుడు చెట్టు ఎక్కి నాలుగు వైపులా చూసి కొంచెం దూరంలో కొలను కనిపిస్తుందని అన్నదమ్ములతో చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, అయితే నీవు వెళ్ళి కొంచెం నీరు త్రాగి మాకు కూడా నీళ్లు తీసుకురా అన్నాడు. నకులుడు కొలను దగ్గరకు వెళ్ళాడు. నీళ్లు తాగబోయే సమయంలో ఒక పెద్ద శబ్దం వినిపించింది. అన్నా, ఈ తటాకము నాది. నీవు ఈ తటాకంలో నీళ్లు తాగాలంటే నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి అన్న మాటలు వినిపించాయి. నకులుడు దాన్ని పట్టించుకోకుండా నీరు త్రాగాడు. కొలను బయటకు వచ్చి స్పృహ తప్పి పడిపోయాడు నకులుడు. నీళ్లకు వెళ్ళిన నకులుడు ఇంకా ఎంతకీ రాకపోయేసరికి ధర్మరాజు సహదేవుడిని చూసి, సహదేవా, నీ అన్నయ్య నకులుడు నీళ్లు తీసుకురావడానికి వెళ్ళి ఇంతకు రాలేదు. నీవు వెళ్ళి చూసిరా అని చెప్పి పంపించాడు. అప్పుడు సహదేవుడు నకులుడు వెళ్ళిన దిశగా వెళ్ళి నీళ్లు త్రాగడానికి కొలనులో దిగబోయే సమయంలో, మహానుభావ, ఈ కొలను నాది. సాహసంతో ఇందులో దిగవద్దు. నా ప్రశ్నలకు సమాధానం చెప్పి ఆ తరువాత నీరు త్రాగు అన్న మాటలు వినిపించాయి. సహదేవుడు ఆ మాటలు లక్ష్యపెట్టక కొలనులో దిగి నీళ్లు తాగాడు. నకులుడు లాగానే స్పృహ తప్పి పడిపోయాడు సహదేవుడు. వెళ్ళిన ఇద్దరు ఎంతకీ రాకపోయేసరికి ధర్మరాజు అర్జునుడిని చూసి, అర్జున, నీ తమ్ముళ్ళు ఇద్దరు నీళ్లకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. ఏం జరిగిందో చూసిరా అని చెప్పి పంపించాడు. అర్జునుడు కొలను సమీపించగానే ఆ శరీరవాణి, ఎవరన్నా ఈ కొలనులో నా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా నీరు త్రాగితే స్పృహ తప్పి పడిపోతారు అన్నాడు. అర్జునుడు ఆ మాటలు లక్ష్యపెట్టక కొలనులో దిగి నీళ్లు తాగాడు. అర్జునుడు కూడా స్పృహ తప్పి పడిపోయాడు. వెళ్ళిన ముగ్గురు రాకపోయేసరికి ధర్మరాజు ఆందోళన చెంది భీముని చూసి, భీమా, వెళ్ళిన ముగ్గురు తిరిగి రాలేదు. ఏం జరిగిందో చూసిరా అని పంపాడు. భీముడు కొలను సమీపించగానే మరలా అదే శరీరవాణి, ఎందుకయ్యా ఇంత సాహసానికి పూనుకుంటావు? నీకు శక్తి ఉంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పి నీళ్లు తాగు అన్నది. భీముడు ఆ మాటలు వినిపించుకోకుండా కొలనులో దిగి నీళ్లు తాగి స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు భీముడు కూడా ఎంతకీ రాకపోయేసరికి ధర్మరాజే స్వయంగా కొలను దగ్గరికి వెళ్ళి ఆ శరీరవాణి మాటలు విన్నాడు. ఆ శరీరవాణి అడిగిన మాటలను ఎంతో చాకచక్యంగా ధర్మరాజు సమాధానం చెప్పి తన తమ్ములను తన వెంట తీసుకొని వెళ్ళాడు. Thank you పిల్లలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.